ఇందులో చాలా వరకు తెలిసే ఉంటాయి. కాకపోతే కొన్ని అదనంగా తెలియవచ్చు. మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది swayam.gov.in. ఉచితంగా నేర్చుకోవడానికి ఏమేమి రిసోర్సెస్ ఉన్నాయో చెప్తాను. తర్వాత పెయిడ్ కోర్సెస్ లాంటివి కూడా కొన్ని ఉంటాయి. swayam.gov.in ఒకసారి ఈ వెబ్సైట్లోకి వెళ్తే, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇంటి వద్ద ఉండి నేర్చుకోవచ్చు. ఇందులో లాగిన్ ఉంటుంది. ఒక్క నిమిషము. ఇందులో ఒకసారి సైన్ ఇన్ అయినాక రకరకాల కోర్సెస్ ఉంటాయి. తర్వాత ఇందులో అదనపు లాభం ఏంటంటే రీజనల్ లాంగ్వేజ్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి సి లాంగ్వేజ్ నేర్చుకోవాలని ఉందనుకోండి, తెలుగులో కూడా నేర్చుకోవచ్చు, తెలుగు ద్వారా నేర్చుకోవచ్చు, హిందీ ద్వారా నేర్చుకోవచ్చు. అట్లా ఇక్కడ ఈ పర్టికులర్ బటన్ నొక్కడం ద్వారా అలాంటి కోర్సెస్ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఈ గవర్నమెంట్ది ఉచితంగా నేర్చుకోవచ్చు, ప్లస్ సర్టిఫికేట్ కూడా పొందొచ్చు దీని ద్వారా, స్వయం అనే దాని ద్వారా. ఇది కాకుండా ఇంకొక వెబ్సైట్లోకి వెళ్దాము. NPTEL అని ఉంది కదా, ఇది ఇంకొక అవకాశము మంచిగా. ఒకసారి దాంట్లోకి వెళ్దాము. nptel.ac.in. ఇక్కడ మీరు గమనిస్తే ఇందులో కోర్సెస్ చాలామందికి ఐఐటిలో చదువుకోవాలని కోరిక ఉంటుంది. రకరకాల కారణాల వల్ల చిన్నప్పుడు ఐఐటిలో చేరాలంటే ఏం పరీక్ష రాయాలి ఇలాంటి అవగాహన లేకపోవడం వల్ల కొద్దిమందికి ఆ అవకాశం రాదు. అంటే ఇప్పుడు ఉపాధ్యాయులుగా ఉన్న వాళ్ళలో చాలామంది చిన్నప్పుడు తగినంత అవగాహన లేకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు కూడా ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళు ఐఐటికి సంబంధించిన కోర్సెస్ చేయొచ్చు. అలాగే ఎగ్జామ్ రాసి ఐఐటిలో ఫలానా సబ్జెక్టులో నిష్ణాతులు అన్నట్టుగా ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవచ్చు అనమాట. అలాంటి అవకాశం కూడా ఈ NPTEL ద్వారా ఉంది. నేర్చుకోవడం వరకు ఉచితంగానే నేర్చుకోవచ్చు. సర్టిఫికేట్ కావాలనుకుంటే మాత్రం పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఆ పరీక్షకి ఫీజు దాదాపు 1000 రూపాయలు అలా ఉంటుంది. 1000, 1100, కొంతమందికి రాయితీ కూడా ఇస్తున్నారు 500కే. అలా కూడా ఉన్నాయి ఆప్షన్స్. తర్వాత ఇందులో మాతృభాషకు సంబంధించి చూడాలి అనుకుంటే అట్లాంటి అవకాశం కూడా ఉంది. అంటే ఇక్కడ ఉపాధి అంటే నేర్చుకోవడంతో పాటు ఉపాధి కూడా ఉంది. దానికి సంబంధించి ఇక్కడ ఎగ్జాంపుల్ చూపిస్తాను. NPTEL translation అని ఉంది కదా, ఒకసారి అందులోకి వెళ్దాం. ఇక్కడ మీరు గమనించండి, కుడివైపు అటు ఒకవైపు నేర్చుకోవడము, మరోవైపు exciting opportunity to contribute to NPTEL, translate the NPTEL content in regional language అని ఉంది. సో మీకు సైన్స్ మీద కాస్త అవగాహన ఉంది, సైన్స్ మ్యాథ్స్ ఇలాంటి అంశాల మీద అవగాహన ఉంది, అనువాదాలు చేయగలుగుతాము అనుకుంటే మరీ క్లిష్టమైన తెలుగేం అవసరం లేదు. చిన్న చిన్న పదాలతో సులభంగా ఉండే ఆ పదాలు, వాడుక భాషలో ఉండే పదాలతోనే అనువాదం చేసేయచ్చు.
అట్లా ఆసక్తి ఉన్న వాళ్ళు ఇక్కడ డేట్ అయిపోయిందని చూపిస్తున్నారు. కాకపోతే మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. ఇక్కడ క్లిక్ చేస్తే మీకు వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ అస్ లింక్ ఉంటది. వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. డేట్ అయిపోయినా సరే మీకు జనరల్‌గా అవకాశం ఇస్తారు. ఎందుకంటే ఇంకా చాలా పుస్తకాలకి అలాగే చాలా వీడియోస్‌కి అనువాదం చేయించాలని వాళ్ళు అనుకుంటున్నారు. అలా. ఇది ఒట్టి తెలుగుకు మాత్రమే పరిమితం కాదు, వివిధ భాషల్లో ఉంటుంది. జస్ట్ ఒక ఉదాహరణ చూపిస్తాను. అంటే మీకు తెలియాలి. అంటే సాంకేతిక విషయాల్ని కూడా తెలుగులో లేతే హిందీలో లేతే మలయాళంలో ఇట్లా వివిధ భారతీయ భాషలు ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు. టిక్కు పెట్టినవి ఆల్రెడీ ట్రాన్స్లేట్ చేశారు. ఉదాహరణకి ఇప్పుడు C++ నేను నేర్చుకోవాలనుకుంటే మొదట ఈ C++ వీడియోని ఐఐటి ప్రొఫెసర్ ఇంగ్లీష్‌లో చెప్పి ఉంటారు. దాన్ని ఎవరో వేరే ఉపాధ్యాయులు, ఐఐటి చెందిన వాళ్ళే కాకపోవచ్చు, బయట వ్యక్తులైనా సరే, వాళ్ళు ఇంకేదో కాలేజ్‌లో ఒక టీచర్ అనుకుంటే వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. ఎందులోకి? బెంగాలీలోకి, గుజరాతీలోకి, హిందీలోకి. ఇక్కడ ఇప్పుడు తెలుగులో కూడా సిద్ధంగా ఉంది. ఇది క్లిక్ చేసుకొని ఆ తెలుగులో ఉన్న కంటెంట్ మనం యాక్సెస్ చేయొచ్చు. ఇంకా మిగిలిన చోట్ల మీరు చూడండి, కొన్ని చోట్ల రెడ్ డాట్ ఉంది. అంటే ఆ బుక్స్ ఇంకా చేయలేదు, చేయాలనుకుంటున్నారు. సో ఇప్పుడు మీకు ఇక్కడ అవకాశం ఉంది, ఈ బుక్ మీరు చేయొచ్చు. ఇక్కడ అంటే దీనికి సంబంధించిన వీడియోని మీరు తెలుగులోకి మార్చొచ్చు, దీన్ని తెలుగులోకి మార్చొచ్చు, అలా అనమాట. ఆల్రెడీ చేసి ఉన్న వాటిని మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అలాంటి సదుపాయాలు ఉన్నాయి. అలా. సరే, ఇది అంటే నేర్చుకోవడానికి ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు గమనిస్తే ఇక్కడ దాదాపు 75 వీడియోస్ సంబంధించిన అనువాదాలు జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ 75 అని రాసి ఉన్నాయి. ఇంకా చాలా వరకు ప్రాసెసింగ్లో ఉంటాయి. మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ చేయదలుచుకుంటే మీరే ఒక ప్రతిపాదన లాగా పంపొచ్చు అనమాట. సరేనా? మేము ఫలానాది అనువాదం చేయాలనుకుంటున్నాం. అయితే ఊరికే ప్రతిపాదన పంపితే సరిపోదు. గతంలో మనం చేసినట్టుగా మనకు ఈ అనువాదాలు చేయడంలో కాస్త అనుభవం ఉంది అన్నట్టుగా మనం ఏదైనా ప్రూఫ్ వాళ్ళకి పంపిస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఆ రూల్స్ అన్నీ కూడా ఇక్కడ పైన లింక్లోనే ఉంటాయి. అవి పూర్తిగా చదువుకోవచ్చు ఆసక్తి ఉన్న వాళ్ళు. ఇది క్లిక్ చేయడం ద్వారా ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటో తెలుసుకోవచ్చు. సరే, ఇది కాకుండా ఇంకొక ఈ రెండు మన ఇండియాకి సంబంధించినవి. అండ్ కంటెంట్ హై స్కూల్ స్థాయి నుంచి పీజీ, పిహెచ్డి లెవెల్ వరకు కూడా ఇక్కడ నేర్చుకోవడానికి అందుబాటులో ఉంటాయి ఫ్రీగానే. తర్వాత ఇంకొకటి చాలా ఫేమస్ MIT open courseware. ఒక నిమిషం టైప్ చేస్తాను. MIT open courseware. ఇది మీరు నెట్లో సెర్చ్ చేసుకోవడం ద్వారా ఇక్కడ కూడా మీరు ఫ్రీ కంటెంట్ చాలా నేర్చుకోవచ్చు రకరకాల సబ్జెక్టులకు సంబంధించి. ఇది కూడా one of the famous resource నేర్చుకోవడానికి. ఇక ఇవి కాకుండా ఇంకా నేర్చుకోవడానికి జస్ట్ నేను లింక్స్ వరకే చెప్తున్నా. లోపల ఏముంటది అంటే ఇక చాలా ఉంటాయి. అవి ఒక్కొక్కటి చెప్పడానికి మళ్ళీ గంటలు గంటలు పడుతుంది. అందుకని నేను వాటి జోలికి వెళ్ళట్లేదు. మీరు జస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తే మీకు తెలిసిపోతుంది. అందుకోసం సరే, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి ఉంటుంది. ఇప్పటిదాకా నేను చెప్పిన లింక్స్ అన్నింటిలో ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించి ఉంటుంది. ఇంజనీరింగ్ అని కాదు, ఓకేనా. చాలా మంది ఐఐటి అనగానే ఇంజనీరింగ్ సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ NPTELలోకి వెళ్తే, ఇంతకుముందు చెప్పుకున్న NPTELలోకి వెళ్తే, మనం మామూలుగా ఐఐటి అనగానే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పేరు అలా ఉంది కదా! సో అది చూసి ఇంజనీరింగ్ సబ్జెక్టులే ఉంటాయి అనుకుంటారు. కాకపోతే మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇందులో సంస్కృతం కోర్సు ఉంటుంది, అలాగే సంగీతం కోర్సు కూడా ఉంటుంది, అంటే ఆర్ట్స్ రిలేటెడ్ కోర్సెస్ కూడా ఉంటాయి అలా అన్నమాట. సరే, ఇవి కాకుండా ఇంకొక మంచి వనరు మనకి fossee.in ఈ వెబ్సైట్లోకి వెళ్తాను. ఇదేంటి అంటే ఇక్కడ FOSSEE ఏంటంటే FOSS free open source software అనమాట. FOSS free open source softwares. So మనకి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళైనా, ముఖ్యంగా అంటే నేను ఇంజనీరింగ్ స్థాయి వాళ్ళ గురించి మాట్లాడుతున్నా ఇప్పుడు. కాకపోతే ఈ మధ్య ఈవెన్ హై స్కూల్ పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ పైథాన్ ఇప్పుడు ఈ మధ్య కొన్ని హై స్కూల్స్లో కూడా నేర్పిస్తున్నారు. సో అట్లాగే కొంతమందికి చిన్నప్పటి నుంచే ఏవో డిజైనింగ్ చేయాలి అవి అట్లా ఇట్లా కోరికలు ఉంటాయి, సమ్ ప్రాజెక్ట్స్ చేయాలని. సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇవన్నీ ఫ్రీ రిసోర్సెస్ అనమాట. ఇవన్నీ రకరకాల టూల్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మెకానికల్ వాళ్ళకి కావచ్చు. ఇప్పుడు ఈ ఓపెన్ మోడల్ ఇక జనరల్గా మెకానికల్ వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇక సైలాబ్, పైథాన్ ఇవైతే general to all departments. eSIM అనేది జనరల్గా ఎలక్ట్రానిక్స్ వాళ్ళు వాడుతూ ఉంటారు సర్క్యూట్ డిజైన్ చేయడంలో. ఇవన్నీ కూడా ఉచితమే. అయితే అంటే ఈ సాఫ్ట్వేర్ అంతా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్లస్ దానికి సంబంధించిన పుస్తకాలు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక లాభం ఏంటబ్బా అంటే ఈ పుస్తకాలు మనకి కొన్ని పుస్తకాలు తెలుగులో కూడా ఉన్నాయి, ఇంకా కొన్ని పుస్తకాలు తెలుగులో లేవు. అక్కడ మీకు అవకాశం ఉంది, మీరు తెలుగులో వాటిని అనువాదం చేసి పెడతాను అంటే you are welcome for that అట్లా అనమాట. ఆ ఆప్షన్ కూడా ఇక్కడ ఉంటుంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ రిసోర్సెస్కి వెళ్ళొచ్చు, రిసోర్సెస్కి వెళ్ళి you can download lot of things. ఇక్కడ ప్రతి సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆ సాఫ్ట్వేర్కి సంబంధించి ఉదాహరణకి ఇప్పుడు ఎక్కువ కొంచెం పైథాన్ గురించి మాట్లాడుతున్నారు కదా జనాలు, మనము ఒకసారి పైథాన్ అని క్లిక్ చేద్దాం. సో ఆ పైథాన్ సంబంధించిన బుక్స్ అవి ఇవి వస్తాయి. ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్తాను, ఒక నిమిషం, ఇది పక్కకు పెట్టి ఈ రిసోర్సెస్కి వెళ్తే ఉదాహరణకి ఇంకొక ఉదాహరణలాగా వెళ్దాము. సైలాబ్ ఇట్లా దేనికి సంబంధించి దానికి మనకి ఆ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది చూడండి, అంటే ఉపాధికి పనికొచ్చేది Scilab text book companion project. ఇప్పుడు ఇదేంటి అంటే ప్రతి సాఫ్ట్వేర్కి సంబంధించి టెక్స్ట్ బుక్ కంపానియన్ ప్రాజెక్ట్ అని ఒకటి ఉంది. టెక్స్ట్ బుక్ కంపానియన్ ప్రాజెక్ట్ ఏంటి అంటే మీరు ఉపాధి పొందదలుచుకుంటే ఏదన్నా ఒక స్టాండర్డ్ టెక్స్ట్ బుక్ తీసుకోండి ఆ ఫలానా ఒక సబ్జెక్ట్ మీద for example just engineering mechanics అనుకుందాం. ఇప్పుడు ఆ ఇంజనీరింగ్ మెకానిక్స్ అనే బుక్ బహుశా మొదట్లో ఇంగ్లీష్లో ఉంది, అండ్ ఆ బుక్లో కొన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేసి పెట్టుంటారు, సాల్వ్డ్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మీరేం చేయాలి అంటే ఆ ఎగ్జాంపుల్స్ని ఈ పర్టికులర్ సాఫ్ట్వేర్ యూజ్ చేసి సాల్వ్ చేయాలి.
ఈ పర్టిక్యులర్ సాఫ్ట్‌వేర్ యూజ్ చేసి ఆ ఎగ్జాంపుల్ ఆల్రెడీ టెక్స్ట్ బుక్‌లో వాడు సాల్వ్ చేసి పెట్టారు. అక్కడ ఆల్రెడీ సాల్వ్ అయిన ప్రాబ్లమ్స్‌ని మీరు ఈ పర్టిక్యులర్ సాఫ్ట్‌వేర్ ద్వారా సాల్వ్ చేసి ఇక్కడ కాంటాక్ట్ అస్ అని ఉంది, వాళ్ళకి పంపించాలి. ఓకేనా? దానికి వాళ్ళు సమ్ కైండ్ ఆఫ్ సర్టిఫికేట్ ఇస్తారు. అండ్ కొన్నిసార్లు they will also pay money. Okay. అయితే మనీ పేమెంట్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు. It depends వాళ్ళకున్న ఫండింగ్‌ని బట్టి. ఇదివరకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా you can just try it out అట్లా అన్నమాట. సర్టిఫికేట్ మాత్రం కంపల్సరీ వస్తది. అండ్ మీరు చేసే project throughout the world వాళ్ళు ఇక్కడ ఆన్‌లైన్‌లో ఫ్రీగా పెడతారు మీ పేరుతోటే. సో మీకు ఒక it's a kind of recognition అన్నమాట. And you will get a certificate from IIT Mumbai. ఇది ఐఐటి ముంబైలో ప్రాజెక్ట్ ఇది. అలా. ఇది టీచర్స్ చేయొచ్చు, ఈవెన్ స్టూడెంట్స్ కూడా చేయొచ్చు, లేకపోతే టీచర్స్ ప్లస్ స్టూడెంట్స్ కలిసి కూడా చేయొచ్చు. ఇండివిడ్యువల్‌గా చేయొచ్చు, లేదంటే ఒక కొలాబరేటెడ్ వర్క్ లాగా ఒక టీచర్ ఈ ప్రాజెక్ట్ తీసుకొని మళ్ళీ తను తీసుకున్న ప్రాజెక్ట్‌లో కొంత భాగాన్ని స్టూడెంట్స్‌కి ఇచ్చి వాళ్ళతో కొంత పని చేపిస్తూ తాను కొంత పని చేస్తూ కూడా చేయొచ్చనమాట. ఇది అలాంటిది. సో, ఇందులోకెళ్తే మీకు చాలా రకాల టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఒక డిపార్ట్మెంట్ అనే కాదు. నేను ఇప్పుడు ఇంజినీరింగ్ మెకానిక్స్ అన్నా అంటే అదొక ఉదాహరణ కోసం చెప్పాను. అలా అన్నమాట. సరే. ఇవి కాకుండా సో, ఇవి మోస్ట్‌లీ ఇప్పటిదాకా చెప్పినవన్నీ కూడా గవర్నమెంట్ రిలేటెడ్. అంటే ఎన్‌పీటీఎల్, స్వయం, ఈ ఎఫ్ఓఎస్ఎస్ఈఈ ఇవన్నీ కూడా government directly related or government organisation సంబంధించినవి. ఎంఐటి అనేది it's like okay private but still అది మెసచ్యూసెట్స్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వాళ్ళది. So, it's free only anyhow. సరే. ఇవి కాకుండా ఇక ప్రైవేట్‌గా వచ్చేస్తే ఓకేనా? అక్కడ కొంచెం ఫేమస్ అయినవి ఖాన్ అకాడమీ అంటారు. ఖాన్ అకాడమీ. సో, ఇది కూడా one of the very good learning resource. So, ఇప్పుడు ఖాన్ అకాడమీ తెలుగు ఒక నిమిషం ఇట్లా టైప్ చేస్తాను. ఓకే. ఇప్పుడు మీరు గమనించండి. ఈ ఖాన్ అకాడమీ అనే దాంట్లో సైన్స్‌కి సంబంధించి లేతే వివిధ సబ్జెక్ట్‌లకు సంబంధించి మనము టాపిక్స్ నేర్చుకోవచ్చు. అయితే మీరు గమనిస్తే ఇందులో తెలుగు కూడా ఉంది చూడండి. నేను ఉట్టి ఖాన్ అకాడమీ అని టైప్ చేస్తే ఇక్కడ ఒక నిమిషం ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేస్తే మీకు బాగా అర్థమవుద్ది. ఒక నిమిషం. మీరు చూడండి ఎన్ని అంశాలని వాళ్ళు ఆల్రెడీ తెలుగులో చేసి పెట్టారో. ఓకేనా? ఇప్పుడు న్యూటన్ యొక్క సిద్ధాంతము ఇందులోకి ఇది క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు దానికి సంబంధించిన వీడియో వస్తది. ఇప్పుడు నేను అవన్నీ క్లిక్ చేయట్లేదు కానీ మీరు ఇది క్లిక్ చేసుకోవడం వల్ల మీరు న్యూటన్స్ లాస్ తెలుగులో చదువుకోవచ్చు. ఇప్పుడు నేనేమంటానంటే మీకు ఎలా ఇవి నేర్చుకోవడానికి ఇలా ఉపయోగపడుతున్నాయి. రెండవ కోణంలో చూసినప్పుడు ఇంకా చాలా టాపిక్స్ చేయాల్సినవి ఉన్నాయి. కొన్ని వీళ్ళు చేశారు, కొన్ని వందల టాపిక్స్ వీళ్ళు ఆల్రెడీ తెలుగులోకి అనువాదాలు చేసి పెట్టారు. ఇగో మీరు గమనిస్తూ మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క లింక్, ఒక్కొక్కటి ఒక్కొక్క టాపిక్, ప్రతిదీ ఒక వీడియోకి వెళ్తది. అదొక వీడియో, ఇదొక వీడియో, ఇదొక వీడియో, ఇట్లా చూస్తే మీకు ఎన్నో ఉన్నాయి. అయితే ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అది విషయం. అక్కడ మీకు అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇక్కడ అడుగుతున్నాడు చూడండి, ఖాన్ అకాడమీ ఇక్కడ మీరు ఇది అంటే నేను మొత్తం చదవట్లేదు ఇక్కడ ఉన్నది. మీరు చూసుకుంటే మీకు ఇక్కడ అర్థమవుద్ది. వాళ్ళు ఏమడుగుతున్నారు? అనువాదం చేసేవాళ్ళు మాకు కావాలి అని అడుగుతున్నారు. మీరు వీళ్ళని సంప్రదించి కంట్రిబ్యూట్ అని ఉంది చూడండి ఇక్కడ. ఈ లింక్ మీద కంట్రిబ్యూట్ అని ఉంది. సో ఈ లింక్ క్లిక్ చేసి మీరు కూడా ఇక్కడ మీరు ఈ ప్రయత్నంలో పాలు పంచుకోవాలంటే ఇది క్లిక్ చేయండి అన్నాడు. మీరు అలా క్లిక్ చేసి మీకు అదే అన్నమాట, మనకు ఒకటి కంటే ఎక్కువ భాషలు రావడం వల్ల లాభాలు చాలా ఉంటాయి. మనం ఒక భాష నుంచి ఇంకో భాషకి అనువాదాలు చేస్తూ కూడా సమాజానికి ఉపయోగపడవచ్చు. మీకు మీరు ఉపాధిలాగా కూడా పొందవచ్చు దాని ద్వారా అలా. సరే, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సులభంగా నేర్చుకోవచ్చు. అట్లా అట్లా ఉంటాయి. ఇది కాకుండా ఇంకా ఈ మధ్య చాలా వచ్చాయి. అవి కేవలం నేను పేర్ల వరకు చెప్పి వదిలేస్తాను ప్రస్తుతానికి. ఒక్క నిమిషము, నేను పీపీటీలోకి వెళ్తాను. అవి ఇక్కడ టైప్ చేస్తాను. ఇక ఇప్పుడు మనం చూసింది ఖాన్ అకాడమీ. ఇక ఒక్క నిమిషం, ఖాన్ అకాడమీ. ఇది కాకుండా ఈ మధ్య అన్ అకాడమీ అని వచ్చింది. ఇక ఇట్లా నెట్లో కొడితే చాలా ఉంటాయి. సరే, ఇవి కాకుండా ఇప్పుడు వీడియోస్ చూస్తూ నేర్చుకోవాలి అనుకుంటే మనకి ఇది ఇంకొక మంచి అద్భుతమైన వెబ్సైట్ arvindguptatoys.com. ఒకసారి ఇందులోకి వెళ్దాము. ఒక నిమిషము. ఈ arvindguptatoys.comలో కనుక మళ్ళీ మీరు గమనిస్తే వివిధ భారతీయ భాషల్లో పుస్తకాలు ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ గమనిస్తారు, ఇవన్నీ కూడా సైన్స్ సంబంధించిన పుస్తకాలు మాత్రమే. ఈ పర్టికులర్ వెబ్సైట్లో మాత్రము కేవలం సైన్స్ సంబంధించినవి ఉంటాయి. కాకపోతే అవి మళ్ళీ అన్ని భాషల్లో ఉంటాయి. మీరు ఇక్కడ చూసుకుంటే బుక్స్ ఇన్ పంజాబీ అన్నారు. ఇవన్నీ సైన్స్ బుక్స్ అన్నమాట. డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగానే. జస్ట్ ఒకసారి మనం తెలుగు దగ్గరికి వెళ్దాం. అట్లా కొంచెం కిందికి వస్తే మీకు బుక్స్ ఇన్ తెలుగు అని కనబడుతోంది. బుక్స్ ఇన్ తెలుగు ఇవన్నీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక దాని మీద క్లిక్ చేద్దాము. కొంచెం కిందికి వస్తాను, కొంచెం కిందికి వస్తాను. ఇట్లా సరేనా. ఇప్పుడు లిటిల్ సైన్స్ ఇట్లా ఉన్నాయి. మ్యాచ్స్టిక్ మోడల్స్, ఇది చాలా ఫేమస్ బుక్, అందుకని ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అగ్గిపుల్లలతో సైన్స్ సంబంధించిన విషయాలు ఏంటి అని. ఇలా అన్నమాట. అగ్గిపుల్లలతో రకరకాల నమూనాలు చేస్తూ సైన్స్ అంశాలని బోధించడము, గణిత అంశాలని బోధించడానికి ఉపయోగపడతాయి. చాలా బాగుంటుంది. ఉచితం ఈ బుక్ డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. తర్వాత సరే, ఇప్పుడు ఇదంతా నేర్చుకోవడం వరకు ఇవి పుస్తకాల రూపంలో. ఇప్పుడు మీకు ఎక్కడ అవకాశాలు ఉన్నాయి ఉపాధి పరంగా అంటే, ఇప్పుడు మీరు గమనిస్తే ఇంగ్లీష్ కంటెంట్కి వెళ్దాం ఒకసారి. ఇంగ్లీష్లో వీళ్ళు కొన్ని వేల పుస్తకాలు పెట్టారు ఇక్కడ. ఇదంతా మీరు చూస్తే మొత్తం ఇట్లా కిందికి వెళ్ళి చూస్తే చాలా పుస్తకాలు ఉంటాయి ఇక్కడ ఇంగ్లీష్లో. ఓకే, అదే మనము తెలుగుకి వచ్చి చూసామనుకో, ఒక్క